హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? లంచ్ బాక్స్ కోసం వెజిటేబుల్స్ ఏమీ లేకపోతే మీరైతే ఏం చేస్తారు చెప్పండి? నేనైతే ముందుగా గుడ్లు ఎంచుకుంటాను. అవి కూడా లేవు అంటే కనుక నెక్స్ట్ ఈ టమాటా రైస్ అయితే చేస్తానమాట. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది అనమాట. నేనైతే ఇది కుక్కర్లో చేసి చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని లైట్గా మసాలా దినుసులు వేసాను జస్ట్ ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కాస్త వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టమాటాలు వేసేసి అందులో కాస్త ఉప్పు వేసేసి మూత పెట్టి మగ్గిచ్చేస్తాను అనమాట. టమాటా కావాలంటే పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది కాస్త సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోనే టేస్ట్ సరిపడినంత కారం, అలాగే కొంచెం పసుపు అనేది వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను. ఆ రైస్ని కాస్త వేసేసుకొని 1కి 2 చెప్పుడు వాటర్ అయితే వేసేసుకొని టేస్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని ఉప్పు సరిపోతే వేసేసి ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చేసామనుకోండి. ఆ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కలర్ఫుల్గా టమాటా రైస్ భలే ఉంటుందండి. టేస్ట్ అయితే ఒకసారి ట్రై చేసి చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్.